ముఖ్యంగా కౌరవ సభని గౌరవ సభగా మార్చిన తర్వాతే నేను ముఖ్యమంత్రికి ఇందులోకి అడుగు పెడతానని చెప్పి అసెంబ్లీలోకి ఆ రోజు అసెంబ్లీలోనే సవాల్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు గెలిచారు. విధంగా అనిపిస్తూ ఉంది ఈరోజు ఈ తీర్పు చూస్తూ ఉంటే.
నిజంగా నిజాయితీగా ఉండే వాళ్ళకి ఎప్పటికైనా న్యాయం గెలుస్తుందండి, ధర్మం గెలుస్తుంది అంతే. అలాగే ఎప్పుడు మేము అనుకునేవాళ్ళం, ఆ నవ్వులు చూసి ఆ వెటకారాలు చూసి కురుసభ కురుసభ అనుకునేవాళ్ళమండి. కానీ నిజంగా కురుసభే కురుక్షేత్రమే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ప్రజలు చెప్పాను కదా, కృష్ణుడి రూపంలో ప్రతి ఓటరు ఓటేసి నూట అరవై నాలుగు ఇచ్చారు. ఇంకా పదకొండు కూడా వచ్చాయి. దౌర్భాగ్యుడికి ఎలా వచ్చినాయి అదే మాకు అర్థం కావట్లేదు. ఈవీఎంల ఎఫెక్ట్ ఆ పదకొండు నేను అనుకుంటా నేను అనుకోవటం.
మరి అమరావతి ప్రాంతంలో నారా చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు, అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది మీకు?
ఆంధ్ర రాష్ట్రానికి అమరావతికి కూడా వెలుగు వచ్చిందండి ఆయన రాకతోనూ. అలాగే అంధకారం, ఐదు సంవత్సరాల అంధకారంతో ఉన్న అమరావతి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారిని ఓటర్ రూపంలో, దేవుడు ఓటర్ రూపంలో వచ్చి తీసుకొచ్చాడని మా నమ్మకం అండి. అలాగే మేము సహస్రనామాలు చదువుతూ ఉంటాము. ఇక్కడ ఈ అమరావతి ప్రారంభోత్సవానికి కూడా మోడీ గారి కన్నా ముందే, ఋత్విక్కుల కన్నా ముందే మేము సహస్రనామాలు, హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం అన్నీ చేసి వెళ్ళాము. అప్పుడప్పుడు అనుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. మా వాళ్ళతో చెప్తా ఉంటే మా వాళ్ళు కూడా కొంతమంది పరిహసిస్తూ ఉండేవాళ్ళు, మీరు చేసి వచ్చారు కదా సహస్రనామా లేదని. నేను ఈ రోజు కూడా ఎవరితో కూడా అదే మాట, ఇన్ని అరిష్టాలు కూడా తట్టుకుని వచ్చిందంటే కేవలం మా నామంతోనే అని చెప్పని వచ్చాను అనమాట. మాకంత అమ్మ మీద నమ్మకం, నామం మీద నమ్మకం. అలాగే హనుమాన్ మీద కూడా ఎంత నమ్మకం అంటే ప్రతి మనిషిలో మాకు హనుమాన్ కనిపిస్తాడు. అందుకని ఈరోజు సునీత చెప్పంగానే చంద్రబాబు గారు వస్తున్నారని ఆయన చూద్దాం నా కుతూహలంతో కాస్త. మిగతాది ఏంటంటే ఆయన వచ్చిన రోజున మాకు ఎంత సంతోషం అంటే నాలుగో తారీఖున మాకు పండగండి. నరకాసురుడు పోయాక దీపావళి చేసుకున్నారు చూసారా, అప్పుడు ఇట్లా చేసుకున్నారేమో, స్వాతంత్రం వచ్చింది, ఇండిపెండెన్స్ డే ఈ రోజే కాబోలు, ఇట్లాగే కాబోలు అని చెప్పి అనుకున్నాం నాలుగో తారీఖున. చాలా సంతోషంగా ఉందండి ఆయన రాక మాకు ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి పదంలో అసలు ఇక దానికి ఎదురు లేకుండా దూసుకుపోతుందని మా నమ్మకం.
అంటే ఈవీఎంలతో గెలిచారని ప్రచారం చేస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఏమండి, నూట యాభై ఒకటి వచ్చినప్పుడేమో మీరు న్యాయంగా వచ్చారా, నూట అరవై నాలుగు వచ్చినప్పుడు ఈవీఎంలా? ఇంతకన్నా దుర్భా దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందండి? మీ పరిపాలనకి ఇంకా కూడా సిగ్గుపడకుండా లోపల కూర్చుని పిచ్చి పిచ్చి ప్రలాపనలు ఎందుకండి? ఆ లీడర్ ఎవరో మరి ఆ జగన్మోహన్ రెడ్డి కదా ఇవాళ ఇవాళ కూడా అధ్యక్షుడు. కాస్త నోళ్ళు ముంచండి, మిగతా వాళ్ళు నోళ్ళు ముంచవయ్యా, ఇప్పటికన్నా కొద్ది లీడర్ అవ్వదు కానీ ఏ ఎవడు కూడా పుడతాను లీడర్ ఎవరు. కానీ ఒకటి అలా కాదు, ఏ మనిషి అయిన పుట్టుకతో మహానుభావుడు అల్లండి, చేసే పనులతో అవుతారు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే నువ్వు ఐదు సంవత్సరాల్లో ఒక్కసారన్నా ఆలోచించలేదయ్యా. బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కేసా వద పాదాలకు వెళ్ళిపోయావు. ఓకేనా?
అంటే కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు అయిపోద్ది, కళ్ళు మూసుకొని చాలు అని చెప్పేసి.
నువ్వు కళ్ళు మూసుకున్నావుగా, ఐదు సంవత్సరాల నుంచి కళ్ళు మూసుకున్నాడు జగన్మోహన్. ఏం చేసి వచ్చాడు అసలు చెప్పండి మీరే. మీ అందరికీ తెలుసు, ప్రజలందరూ పిచ్చి పిచ్చిగా అసలు ఎంత బాధలు పడ్డారో. ప్రతి మనిషి ఓ చెప్పాను కదా, నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అంటే ప్రతి కసిగా వేశారు, కచ్చిగా వేశారు. ఇతర దేశాల నుంచి వచ్చి ఎలా వేశారు, ఎన్ని కార్యక్రమాలు దౌ దౌర్భాగ్య కార్యక్రమాలు నడిపాడండి. ఏ నాయకుడైనా చేసే మంచి పనులతో నాయకుడు అవ్వాలి కానీ దౌర్భాగ్య పరిస్థితుల్లో దౌర్భా ప్రజలను దౌర్భాగ్య స్థితిలో నెట్టి అధోపాతాళానికి రాష్ట్రాన్ని తొక్కేసి చాలా దౌర్భాగ్యాలు చేశాడు. ఇకనైనా కసి మా దాన్ని ఏమంటారండి, ఒక హుందాగా ప్రవర్తించండి అందరూ. ఇక ఇక ఎక్కడ హుందాగా ప్రవర్తించడానికి అవకాశం లేదనుకుంటాగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ప్రజలు.
అమ్మ.